నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈరోజు లైవ్ వచ్చేసి ఫ్యూ మెంబర్స్ మనకి అడగడం జరిగింది. మనము గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొచ్చాం కదా, సో ఆ గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొచ్చిన తర్వాత వాటి స్టేటస్ ఎలా ఉంది ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ ఒకసారి వీడియో తీసి చూపించండి అన్నారు. సో మనం వీడియో ఎందుకులే అనేసి లైవ్లోనే చేద్దాం అనేసి, సో లైవ్ అనేది ఈరోజు ఈ టాపిక్ అనేది నేను తీసుకోవడం జరిగింది. సో నేను ఏదైతే గ్రాఫ్టింగ్ మొక్కల్ని రిపోర్టింగ్ చేసుకున్నానో సో వాటి స్టేటస్ ఎలా ఉంది ఏంటి అనేది టోటల్ ఈ లైవ్లో మనం తెలుసుకుందాము. సో లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసి మన లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఫర్దర్గా మీరు కామెంట్స్ చేసినా కానివ్వండి, నేను ఇలాగా మీకు లైవ్ రూపంలో మీరు చేసిన కామెంట్స్కి ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సరేనా? సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి లతా గారు, హాయ్ హాయ్ అండి. సో ప్లీజ్ లైవ్ని అందరూ విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి. సో లైక్ చేసి మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి నాకు అందించండి. ఓకేనా? సో ఇంకా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ వీడియో గురించి అడిగి ఉన్నారో సో ప్లీజ్ విజిట్ చేసి చూడండి. ప్రీవియస్ వీడియోస్లోకి వచ్చేసి గ్రాఫ్టింగ్ మొక్కల్ని నేను ఎలా తీసుకొచ్చాను, ఏ నర్సరీ నుంచి తీసుకొచ్చాను, వాటిని ఎన్ని రోజులు మన ఇంటి వాతావరణానికి పెట్టుకోవడం జరిగింది, ప్లస్ వాటిని మనం లైవ్లోనే రిపోర్టింగ్ కూడా మనం లైవ్లోనే చేసాము. ఆ లైవ్ అనేది మిస్ అయిన వాళ్ళు ఒకసారి విజిట్ చేసి చూడండి. టోటల్గా ఇప్పుడు మీరు ఏమైతే ఇక్కడ చూస్తున్నారో ఈ మొక్కలు వాటన్నిటినీ కూడా నేను లైవ్లోనే రిపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాటి యొక్క స్టేటస్ అనేది కూడా మీరు చూస్తున్నారు. అండ్ చాలా మందికి ఆఫ్టర్ రిపోర్టింగ్ మొక్కలు అనేవి చనిపోతున్నాయి, ఆ ప్రాసెస్ ఏంటి, ఎంత చేసినా కానివ్వండి అవి హెల్తీగా గ్రోత్ అవ్వడం లేదు అనేసి చాలామందికి అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతున్నాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవ్వకుండా ఉండాలి అంటే మీరు తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. ఏవైతే లైవ్స్ని మనం తీసుకుంటున్నామో సో ఆ లైవ్స్ని విజిట్ చేసి చూసినట్లయితే మీకు ఏ గ్రాఫ్టింగ్ మొక్క కూడా మీ దగ్గర నుంచి ప్రాబ్లం అనేది ఎదుర్కోదు. సో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరిగిద్ది. ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మందారం మొక్క నుంచి స్టార్ట్ చేసుకున్నాము. ఎందుకంటే వీటి గురించి చెప్తుంది నేను. ఎప్పుడైతే నేను గ్రాఫ్టింగ్ తీసుకొచ్చానో ఆల్మోస్ట్ చాలా రోజుల వరకు నేను అలాగే గ్రాఫ్టింగ్ బ్యాగ్లో పెట్టేయడం జరిగింది. ఆ గ్రో బ్యాగ్లో చిన్న బ్యాగ్ ఉంటుంది కదా, సో అందులోనే పెట్టేసేయడం జరిగింది. అందులోనే మనకి ఫస్ట్ టైం మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. అది మీరు చూస్తూనే ఉన్నారు. అండ్ ఆఫ్టర్ that మనం రిపోర్టింగ్ చేసేసుకున్న తర్వాత చాలాసార్లు ఫ్లవర్స్ వచ్చాయి. ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా జస్ట్ షార్ట్స్ రూపంలో మీ దగ్గరికి షేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మళ్ళీ మీరు చూడొచ్చు ఇక్కడ కొత్తగా స్టార్ట్ అవుతున్నవి మొగ్గలు. అండ్ మనకి ఇది టుమారోకి, ఆల్మోస్ట్ టుమారోకే మనకి ఈ ఫ్లేవర్ అనేది వచ్చేయడం జరిగింది. సో ఇది ఫుల్ ముద్ద మందారం, అంటే చాలా గట్టిగా ఉండే ముద్ద మందారం. సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి లైవ్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? సో మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో రెడ్ కలర్లో ముద్ద మందారం మన ప్రీవియస్ వీడియోస్లో మీరు ఈ ఫ్లేవర్ అనేది చూసే ఉంటారు. అండ్ ఫర్దర్గా మనకి ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంది అండ్ వాటి లీవ్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది టోటల్ స్టేటస్ అనేది మీరు లైవ్లోనే చూస్తున్నారు. ఓకేనా? సో ఎవరైతే ఈ ఎస్పెషల్లీ గ్రాఫ్టింగ్ మొక్కల స్టేటస్ గురించి అడిగారో సో ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా? జ్యోతి భవానీ గారు హాయ్. హాయ్ అండి. లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి సపోర్ట్ చేయండి లైవ్ని. ఫర్దర్గా నేను ఏమైనా చెప్పాలి అంటే మీ దగ్గర నుంచి లైక్స్ వస్తేనే కదా, మీ సపోర్ట్ అనేది నాకు దొరికితేనే కదా ఫర్దర్గా మనం ఏమైనా మాట్లాడుకోవడానికి చాలా మంచిగా ఉండేది గార్డెనింగ్కి సంబంధించి. ఓకేనా? సో అండ్ టోటల్ మందారం మొక్క స్టేటస్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి ఈ టైంలో మీరు పించింగ్ ప్రాసెస్ అయినా చేసుకోండి. ప్రస్తుతానికైతే నేను ఈ ఫిబ్రవరి నెలలో అయితే ఏ ప్రాసెస్ అనేది చేయలేదు. ఎందుకంటే మనకి జనవరి నెలలోనే టోటల్గా మొగ్గలు వచ్చేసినాయి. మొగ్గల తర్వాత అవి మొత్తం ఫ్లవర్స్లా మారడం జరిగింది. దాని తర్వాత మనకి ఏదైతే ఇలా ఫ్లవర్స్ వచ్చేసి ఉంటాయి కదా, సో వాటి మొత్తాన్ని కూడా తీసేయడం, ఇక్కడ ఏమి మొగ్గలు లేకపోతే అప్పుడు జస్ట్ పించింగ్ ప్రాసెస్ అనేది చేయడం, చిన్న చిన్న స్టెమ్స్ కటింగ్ అనేది చేయడం చేశాను. సో దానివల్ల అండ్ బుషీనెస్ అనేది మీరు చూడొచ్చు. మనం ఇటు తిప్పి కూడా చూసుకుందాము.
సో వన్స్ మీరు ప్రీవియస్ వీడియోస్ని విజిట్ చేసినట్లయితే అప్పుడు గ్రాఫ్టింగ్ అప్పుడు మనకి మొక్కలు ఎలా ఉన్నాయి, now స్టేటస్ ఎలా ఉంది అనేది మీకు డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. సో వీటన్నిటికీ మనము రెగ్యులర్గా మీతో లైవ్లో కొన్ని ఫర్టిలైజర్స్ గురించి, కొన్ని టిప్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. సో అవే కంటిన్యూ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఏది కంటిన్యూ చేయను, ఎందుకంటే నేను ఎప్పుడైనా వీడియో తీయని, లైవ్ తీయని, వాటరింగ్ అనేది అన్ని మొక్కలకి ఇచ్చే ప్రాసెస్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా? సో ఇది మనకి ఇక్కడ వచ్చేసి చూసారా, న్యూ స్టెమ్స్ కూడా మనకి కొంచెం కొంచెంగా అంటే చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి. ఇలా మనకి స్టార్ట్ అయినప్పుడు కొత్త స్టెమ్స్ అనేవి రావడం జరుగుతూ ఉండిద్ది. ఇక్కడ కూడా ఈ బ్రాంచ్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇది కొత్తగా వస్తున్న సైడ్ బ్రాంచ్. సో ఇలా బ్రాంచెస్ వచ్చేసి మీకు లీవ్స్లోనే అర్థమైపోతాయి. లీవ్స్ అనేది చాలా గ్రీనరీగా ఉండాలి అండ్ ఒక షైనీ లుక్ అనేది ఉండాలి. ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్నారు కదా, సో ఆ లుక్ అనేది ఉండాలి. ఆ ఫర్దర్గా మనకి వచ్చే బేస్ మొగ్గలు ఉంటాయి కదా, సో ఇక్కడ నుంచి మనకి టోటల్గా స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనకి ఇలా ఫ్లవరింగ్ అనేది వచ్చేయడం జరిగింది. సో ఆ రోజు మనం గ్రాఫ్టింగ్ మొక్కల్లో 2 మందారం మొక్కల్ని కదా మనం రిపోర్టింగ్ చేసుకున్నది. సో నేను రెండో మందారం మొక్క కూడా <laughs> చూపిస్తాను. అన్నీ తీసుకొచ్చాను. ఆ మందారం అనేది మనకి అటు సైడ్ ఉంది, అది కూడా మనం చూసేసుకుందాము, వాటి స్టేటస్ కూడా. అండ్ సమ్ ఫ్లవర్స్ కూడా నేను కమ్యూనిటీ పోస్ట్ చేయడం జరిగింది. ఓకేనా? సో అది చూడండి. ఎవరైతే ఇప్పుడు కూడా ఈ ఫిబ్రవరి నెలలో కూడా మీరు గ్రాఫ్టింగ్ తీసుకొని వచ్చి వేసేసుకోవచ్చు. జస్ట్ 1 వీక్ మన ఇంటి వాతావరణానికి పెట్టేసేయండి. అండ్ మీరు సాయిల్ భాగం కూడా చూడొచ్చు. అండ్ ఇవాళ అయితే నేను వాటరింగ్ ఏం చేయలేదు, పూర్తిగా కొంచెం తడిగా ఉంది. సో మనం నిన్న ఆవపిండి ఫర్టిలైజర్స్ వేసేసుకున్నాం కదా, సో ఆ ఆవపిండి ఫర్టిలైజరే ఇందులో ఇంకా వాటరింగ్ అనేది ఏమీ చేయలేదు. అండ్ ఈరోజు కూడా మన మొక్కలకి ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం లేదు అండ్ ప్లస్ వాటరింగ్ కూడా చేయడం లేదు. ఎందుకంటే మనకి మొగ్గలు ఫుల్గా మొగ్గలు వచ్చేసున్నాయి. ఆ మొగ్గలు వచ్చేసినప్పుడు కొంచెం గ్యాప్ అనేది ఇవ్వాలి. అంటే పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి అనుకోండి, సాయిల్ భాగం ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. పూర్తిగా ఎండిపోయాయి ప్లస్ మొగ్గలు ఉన్నాయి కదా అనేసి వాటరింగ్ చేయొద్దు, ఫర్టిలైజర్స్ చేయొద్దు అన్నారనేసి మీరు ఆ వేలో ఉండొద్దు. సో అలా అంటే వడపడిపోతాయి. సో లైట్‌గా కొంచెం ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తా ఉండండి. తడిదనం ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఇవ్వద్దు. ఎప్పుడైతే ఇలా మీరు ఇప్పుడు నేను లైవ్‌లో చూపిస్తున్నాను కదా! చూడండి. ఇది చూడండి, పూర్తిగా తడిగా ఉంది. ప్లస్ మనకి ప్రతి చిన్న స్టెమ్స్‌కి మొగ్గలనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. చూస్తున్నారా? మీకు కనిపిస్తుందా? ఇదిగోండి. ఇక్కడ మొత్తం కూడా అండ్ ప్రతి చిన్న స్టెమ్‌కి కూడా మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇలా స్టార్ట్ అయిన సిట్యుయేషన్‌లో సాయిల్ భాగం ఇలా ఉన్నప్పుడు మీరు వాటరింగ్ చేయొద్దు. సో, కొంచెం పొడిగా ఉన్నప్పుడు మాత్రమే వాటరింగ్ చేయండి. ప్లస్ మనము ఎప్పుడైతే హ్యాండ్ పెట్టి సాయిల్ భాగాన్ని తీసేసుకుంటున్నామో ఆ టైంలో మనం జస్ట్ ఇలా అనంగానే వచ్చేసేయాలి. ఎప్పుడు కూడా ఇలానే ఉండే విధంగా చూడండి. ఎప్పుడు సాయిల్ భాగం గట్టిగా ఉండే విధంగా మాత్రం చూడొద్దు. ఓకేనా? సో, మనం మందారం మొక్క స్టేటస్ చూసారు కదా! లైవ్‌లో చూస్తున్నారు. సో, ఎలా ఉందో చెప్పండి. ఎవరికైతే ఈ గ్రాఫ్టింగ్ మొక్కలు తెచ్చిన తర్వాత కొలాప్స్ అవుతున్నాయి అంటే ఆ ప్రాసెస్ మన మొక్కల దరిదాపుల్లోకి చేరకుండా ఇంత హెల్తీగా ఉండడానికి గల కారణాలు అండ్ మనం తీసేసుకున్న కేర్ అనేది ఎవ్రీ వీడియోలో ఉంటది. మీరు విజిట్ చేసి చూసినట్లయితే మీరు కూడా ఏదైతే గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొని వచ్చుకుంటారో సో అవి ఎప్పుడూ కూడా హెల్తీగా ఉండడం జరుగుతది. సో, అన్‌హెల్తీ ప్రాసెస్ అనేది మన మొక్కల మధ్యకి రాదు. సరేనా? సో, ప్లీజ్ లైవ్‌ని విజిట్ చేయండి. లైవ్‌ని విజిట్ చేసి మన లైవ్‌ని లైక్ చేయండి. సో, ఫర్దర్‌గా మనము లైవ్ ఎండ్ చేసే వరకు కూడా మీరు ఉన్నట్లయితే అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. సో, స్టార్టింగ్ ఒక 10 మినిట్స్ వరకు మీరు లైవ్‌ని విజిట్ చేసి ఫర్దర్‌గా విజిట్ చేయకుండా వెళ్ళిపోయినట్లయితే నెక్స్ట్ మీరు వీడియో చూడాలన్నా కానివ్వండి, స్కిప్పింగ్ ప్రాసెస్ వల్ల కొన్ని కొన్ని విషయాలు మిస్ అవుతా ఉంటారు. సో, కాబట్టి మనం ఏదైనా చెప్తుంది ఎస్పెషల్లీ లైవ్స్ పెట్టుకొని మరీ చెప్తుంది మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి మాత్రమే కదా! సో, మనం వేరే వేరే టాపిక్ అనేది మనం మాట్లాడడం లేదు. ఓన్లీ మొక్కలకి సంబంధించి అవి ఎంత హెల్తీగా గ్రో చేసుకోవాలి అనే దారి గురించే మనం మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్తాను. ఎవరైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళు మాత్రమే మన ఛానల్‌ని విజిట్ చేసి చూడండి. ఓకేనా? సో, ఫర్దర్ ఇంట్రెస్టెడ్ అంటే గార్డెనింగ్ కాకుండా నార్మల్‌గా చూడాలి ఏదో అన్న వాళ్ళు మాత్రం చూసేసి ఇది ఎంత లాగ్ అవుతుంది, అంత లాగ్ అవుతుంది అని మాత్రం దయచేసి అలాంటి కామెంట్స్ మాత్రం పెట్టొద్దు. ఓకేనా? సో, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఎవరికైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి నేను చెప్పే ప్రాసెస్ చాలా చాలా సింపుల్‌గా ఉంటది. అండ్ ఈజీగా మనం తీసేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఎక్కువ మనము శ్రమ పడాల్సిన, అదే కష్టమన్నా శ్రమ అన్నా రెండు ఒకటే కదా! సో, పడాల్సిన అవసరం లేదు. అండ్ ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఈవెన్ మనం గ్రాఫ్టింగ్ తీసుకొచ్చిన తర్వాత ఫర్దర్‌గా మనం స్టెమ్స్ నుంచి కూడా మన మొక్కలనేవి పెంచుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనము ఎగ్జోరా ప్లాంట్ దగ్గరకొచ్చేసాము. సో, ఈ ఎగ్జోరా ప్లాంట్ ఎంత బుషీగా ఉంది అనేది మన ప్రీవియస్ లైవ్స్‌లో, ప్రీవియస్ వీడియోస్‌లో అండ్ ప్రెజెంట్ లైవ్స్‌లో మీరు కంపేర్ చేసుకోవచ్చు. సో, ఇది ఎగ్జోరా ప్లాంట్. అండ్ ప్రతి స్టెమ్‌కి కూడా అండ్ ఇక్కడ సైడ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. సైడ్ బ్రాంచెస్ తర్వాత మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇది సెకండ్ టైం మనకి ఎగ్జోరా ప్లాంట్‌కి సెకండ్ టైం అనేది ఈ ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవ్వడం. మనము రిపోర్టింగ్ చేసిన ముందు, అంటే రిపోర్టింగ్ చెయ్యక ముందు నెత్తుంది. అప్పుడు కొన్ని ఫ్లవర్స్ వచ్చాయి గుత్తులు గుత్తులుగా. దాని తర్వాత సెకండ్ టైం కూడా ఫుల్ గ్రీనరీలో రెడ్డిష్‌గా ఉండిపోవడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి సెకండ్ టైం రిపోర్టింగ్ చేసుకున్న తర్వాత సెకండ్ టైం ఇదిగోండి ఫ్లేవర్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ప్రతిదీ కూడా సీజన్‌తో మనకి సంబంధం లేకుండా ఈ టైప్స్ ఆఫ్ అంటే ఎస్పెషల్లీ ఎగ్జోరా ప్లాంట్స్ అనేవి డిసెంబర్‌లో ఆ టైంలో ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటది అని అంటారు. బట్ అలా ఏమి కాదు. మనకి వన్స్ మనం తీసేసుకునే కేర్‌ని బట్టి మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఈ ప్రాసెస్ అనేది అండ్ ఇది వచ్చేసి మనకి 365 డేస్ కూడా ఫ్లవరింగ్ అనేది వస్తానే ఉండదు. బట్ మనం ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా ఇచ్చుకుంటా ఉండాలి. అండ్ చిన్న చిన్న డిప్స్ కటింగ్, స్టెమ్స్ కటింగ్స్ చేసుకోండి. ఈ టైంలో మాత్రమే చేయండి. సమ్మర్‌కి మాత్రం ఎక్కువ స్టెమ్ కటింగ్ చేయొద్దు. పించింగ్ ప్రాసెస్ చేసుకుంటే పర్వాలేదు సమ్మర్‌కి వచ్చేసరికి. సో ప్రెజెంట్ వచ్చేసి చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేయండి. లేదా ఆఫ్టర్ ఫ్లవరింగ్ ఏదైనా కానివ్వండి, ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాతే కటింగ్ చేయండి. ఫ్లవరింగ్ రాకముందు అంటే మొక్క ఎదిగిపోతుంది, గ్రీనరీగా ఉండిపోతుంది, మనకి ఫ్లవర్స్ అనేవి కనిపించడం లేదు, అంటే మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం లేదు అంటే మాత్రం అప్పుడు మీరు చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేయండి. తప్పకుండా మీకు ఫర్దర్‌గా స్టెమ్స్ ఏమైతే గ్రోత్ అవుతాయో వాటి నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఓన్లీ కటింగ్స్ ద్వారానే వర్క్ జరగదండి. ఓకేనా? సో ఫర్దర్‌గా మనం తీసుకునే కేర్ కూడా ఉండాలి. అప్పుడు మాత్రమే ఫర్దర్ ప్రాసెస్ అనేది మనకి జరుగుతది. సరేనా? సో మీకు కనిపిస్తుందా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా? అంటే మనకి కొంచెం ఇదిగోండి చూసారా?
సో అండ్ దీని గురించి మీరు ప్రీవియస్ వీడియోస్ అండ్ మీరు నర్సరీలో కూడా చూసారు ఈ ప్లాంట్. నెక్స్ట్ వచ్చేసి లైవ్లో మనం రిపోర్టింగ్ చేసిన ప్రాసెస్. ఇంతే మనం ఇప్పటి వరకు అన్ని ఫర్టిలైజర్స్ మీతో ఏమైతే లైవ్లో ప్రిపేర్ చేస్తున్నానో సో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇచ్చేయడం జరిగింది. ఓకేనా? సో టుమారో లైవ్లో కూడా మనకి ఈ ఫ్లేవర్ అనేది వచ్చింది. ఆ ఫ్లేవర్ గురించి కూడా మనం మాట్లాడుకుందాము. అండ్ దీని సాయిల్ భాగం కూడా చూపిస్తాను చూడండి. సో జస్ట్ మామూలుగా చూడండి, నేను హ్యాండ్ పెట్టక ముందు చూసారా, అండ్ తర్వాత ఇదిగోండి ఇలాగా. సో ఇలా జస్ట్ మనం హ్యాండ్తో అంటేనే వచ్చేసేయాలి సాయిల్ భాగం. సో ఫుల్గా తడిగా ఉంది, మనం నిన్న ఇచ్చేసుకున్న ఫర్టిలైజర్స్ మూలంగా. అండ్ ఈరోజు కూడా కొంచెం అంటే అంత హెవీగా ఎండ అనేది లేదు, కొంచెం చల్ల చల్లగానే ఉంది కాబట్టి మన ప్లాంట్స్ యొక్క సాయిల్ భాగం తడిగానే ఉండడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా సమ్ టైప్ ఆఫ్ ఎగ్జోరా ప్లాంట్సే. అంటే ఈ ఎగ్జోరా ప్లాంట్స్లో కొన్ని రకాలు ఉంటాయి కదా, వాళ్ళ జాతులకి సంబంధించి. సో ప్లాంట్స్ ఉంటాయి, అవి మీరు వీటిని ఎగ్జోరా ప్లాంట్స్ అంటారు, ప్లస్ క్లస్టర్ ఫ్లవర్స్ అని కూడా అంటారు. పెద్ద సైజులో ఫ్లవర్స్ ఉంటే వాటిని క్లస్టర్ ఫ్లవర్ 2 టైప్స్గా మనం అనొచ్చు, ఏదైనా అంటారు. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి రెడ్ కలరు, ఇది ఇప్పుడిప్పుడే మనకి స్టార్ట్ అవుతుంది. సో ఇది స్టార్ట్ అవ్వడం చాలా లేట్ అంట, పర్లేదు మనకి ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది లభిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఇవన్నీ కొత్తగా వస్తున్న చిగుళ్ళు ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ అండ్ దీన్ని కూడా సేమ్ లైవ్లోనే రిపోర్ట్ చేసేసుకున్నాము. అండ్ చిన్న వెడల్పాటి ప్లాస్టిక్ డబ్బాలో మనం వేసేసుకోవడం జరిగింది. సో ఇలాగా, సో ఇది కూడా పూర్తిగా తడిగా ఉంది. సో ఇలా మీరు కదిలిస్తూ ఉండండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఏ సాయిల్ భాగంలో కూడా పిచ్చి మొక్కలు అనేవి ఉండకూడదు. సో మనము ఒక పాట్ ఒక మొక్కకి సంబంధించి మాత్రమే పెట్టాము అంటే ఆ ఒక్క మొక్క మాత్రమే ఉండే విధంగా చూడండి. ఓకేనా? సో మన చిలుకలు చూసారా ఎలా అరుస్తున్నాయో, ఇదిగోండి ఇక్కడ కూడా. సో ఫుల్గా ఉన్నాయి. ఇదిగోండి మన గోరింటాకు చెట్టు మీద వాటి కలర్స్ చూడండి, బ్లాక్ ఇంకా సమ్ గ్రీన్ కలర్. పిచ్చి పిచ్చిగా అరిచేస్తున్నాయి అవి. సో ఇది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో వైట్ కలర్ లో ఇది పింక్ మనకి.
పింక్ అండ్ లైట్ రెడ్ ఆ 2 కాంబినేషన్ కలర్ ఇది. ఇది వచ్చేసి వైట్ కలర్. చూడొచ్చు మీరు. మొన్న రీసెంట్గా మనకి ఇది ఇక్కడే ఉంటది కాబట్టి ఈ ప్లాంట్స్ వచ్చేసి నేను ఇటు సైడ్ పక్కన పెట్టడం జరిగింది. అంటే మనకి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి. అది కూడా ఎందుకు అంటే మార్నింగ్ టైం ఎండ తగిలే విధంగా ఉండడానికి మాత్రమే. మార్నింగ్ టైం ఎండ అనేది కంపల్సరీ అండి. సో ఆ ఎండ మాత్రం మీరు మిస్ చేస్తున్నట్లయితే మొక్కలకి అందవలసిన సూర్యరశ్మి అనేది అందకుండా పోతది. ప్లస్ మొక్కలు అనేవి హెల్తీగా ఉండవు. ఓకేనా? సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా ఫర్దర్గా మన ఛానల్కి సపోర్ట్స్ అనేవి మీ దగ్గర నుంచి లభించేది. సో ప్లీజ్ లైక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి అండ్ ఫైనల్గా ఈ మొక్క గురించి కూడా మనం చూసేసుకుందాం. అండ్ ఇంకోటి మనము మందారం మొక్క రిపోర్టింగ్ చేసుకున్నాం కదా, సో ఆ మందారం మొక్కని కూడా ఈ లైవ్లోనే చూపిస్తాను. ఇప్పుడు మీరు ఈ లైవ్ని విజిట్ చేసి చూడకపోయినా ఫర్దర్గా అయినా కానివ్వండి, మీరు అన్ని లైవ్స్ అనేవి చూస్తున్నారు. సో సపోర్ట్ అనేది నాకు లభిస్తుంది, ఫర్దర్ లైక్స్ కూడా మీరు చేస్తున్నారు. సో దానికి ప్లస్ మీరు ఇంకా లైవ్లోకి వచ్చి విజిట్ చేసి చూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేస్తూ ఉండండి, నెక్స్ట్ లైవ్ చేసుకున్నా కానివ్వండి. ఓకేనా? సో ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ చూసారా? సో మనకి ఇక్కడ మొత్తం కూడా ఇదిగోండి ఇవి కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి చిగురులు. అండ్ ఇది బుషీనెస్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా? అండ్ మీరు సాయిల్ కూడా చూడొచ్చు. సో మనము అటు సైడ్ ఉన్న మందారం మొక్కని కూడా, అంటే ఇవన్నీ కూడా ఒకే రోజు మనం గ్రాఫ్టింగ్ మొక్కలన్నీ కూడా ఒకే రోజు రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. సో ఆ రిపోర్టింగ్లో నేను ఆ మొక్కని కూడా చూపించేస్తాను. సో మొగ్గలు అనేవి దానికి కూడా స్టార్ట్ అయ్యాయి. అండ్ ఫ్లవర్స్ కూడా ఇంతకు ముందు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. వాటి యొక్క పిక్చర్స్ అనేవి నేను కమ్యూనిటీ పోస్ట్ చేశాను. కొన్ని వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో అది కూడా చూపిస్తాను రండి. సో ఇదిగోండి అండ్ ఇక్కడ వచ్చేసి సాయిల్ భాగం చూసారు. సో ఇది మనం వేసేసుకుంది చాలా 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 చిన్న కొమ్మ. ఇప్పుడు ఫర్దర్గా ఇదిగోండి ఇక్కడ నుంచి కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. ఆఫ్టర్ ఫ్లవరింగ్ నేను ఇక్కడ మొత్తం ఒక 2 ఇంచుల వరకు కటింగ్ చేయడం జరిగింది. సో దాని తర్వాత మనకి స్టార్ట్ అయినవి ఇవన్నీ కూడా చూసారా. సో ఇదంతా కూడా మనం స్టెమ్స్తో పెట్టేసుకున్నవి, అవి స్టెమ్స్తో పెట్టేసుకున్నవి మనకి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. ఇదిగోండి. సో ఇది నేను ఏమైతే గ్రాఫ్టింగ్ తీసేసుకున్నానో, రిపోర్టింగ్ చేసేసుకున్నానో వాటి యొక్క స్టేటస్ నేను మీకు ఎగ్జోరా ప్లాంట్ అండ్ మందారం మొక్కల గురించి చెప్పాను కదా. సో ఆ 2 ప్లాంట్స్ నేను ఇక్కడే పెట్టేది. సో మాకు చూపించడానికి కన్వీనియంట్గా ఉండిద్ది అనేసి నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. అండ్ ఆఫ్టర్ లైవ్ నేను అవన్నీ కూడా అక్కడ పెట్టేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మార్నింగ్ ఎండ మంచిగా అవైలబుల్గా ఉండిద్దో ఆ ప్లేస్లోనే పెట్టండి. ఫర్దర్ ప్రాసెసింగ్ వచ్చేసి ఫర్టిలైజర్స్ అండ్ సాయిల్ భాగము ఎలా ఉంది అనేది చెక్ చేసుకుంటా ఫర్దర్గా అన్నీ మీరు చూసేసుకుంటా ఉంటే మీరు తెచ్చి వేసే ప్రతి గ్రాఫ్టింగ్ మొక్క ప్లస్ స్టెమ్తో ఏదైతే మీరు మొక్కల్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఈ గ్రాఫ్టింగ్ మొక్కల యొక్క స్టేటస్ లైవ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్దర్గా ఇందులోకి వచ్చేసి మనం చాలా కొన్ని టిప్స్ గురించి అండ్ ఏదైతే ఒక గ్రాఫ్టింగ్ మొక్కని నేను ఎలాగైతే రిపోర్టింగ్ చేసుకొని వాటి యొక్క స్టేటస్ ఎలా ఉంది మాత్రమే వివరించడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో మీరు ఫాలో అయినట్లయితే మీకు కూడా ఇంతే హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి అన్ని మొక్కలు. ఓకేనా? సో ఫర్దర్ ఫర్టిలైజర్స్ గురించి ఛానల్ని విజిట్ చేసి చూడండి. మీకు ఏమైనా పర్టిక్యులర్ ఫర్టిలైజర్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి, దాని గురించి నేను లైవ్లో పూర్తిగా వివరిస్తాను, లేదా వీడియోస్లో అయినా కూడా చెప్తాను. ఆల్మోస్ట్ నేను లైవ్సే ప్రిపేర్ చేయాలి అని అనుకుంటున్నాను. అందరికీ అవైలబుల్గా అంటే ఈజీగా కన్వే అవుతుంది, తొందరగా వెళ్ళిపోయిద్ది అనేసి. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా మన వీడియోస్ని చూడండి. మళ్ళీ కలుద్దాం.